పూజలు చేయడం కోసం మీరు రెడీ అవుతారా, రెడీ అవ్వడం కోసమే పూజలు చేస్తారా అనేవాళ్ళు కొంతమంది. ఇలానే చేసుకోవాలి, ఇలానే చూపించాలి అని జనాల్ని పిచ్చోళ్ళు చేస్తున్నారు అంటే దానికి మీరు ఏం చెప్తారు?
పూజల కోసం తయారవుతున్నారా లేకపోతే తయారవ్వడం కోసం పూజలు చేస్తున్నారా అని చెప్పారు కదా. నేను పూజ కోసమే తయారవుతాను. ఎందుకంటే పూజ చేసుకున్నామంటే నైటీలు వేసుకొని పిచ్చోళ్ళలాగా చింపురు జుట్లు వేసుకొని పూజలు చేయం కదా. ఇది ఎప్పుడు నా దగ్గర ముష్టిదానిలా కూర్చుంటుందిరా బాబు, దీనికి ఎందుకు నేను ఇవ్వడం, నేను ఎంత ఇచ్చినా వేస్ట్. అక్కడ నువ్వు అమ్మ ఉంది అని మొక్కితే అమ్మలాగే చూస్తుంది, బొమ్మ అని మొక్కితే బొమ్మ ఆవిడ. నేను అమ్మ అనుకుంటాను, నేను ఎప్పుడు ఇలా నిండుకుంటాను, నేను ముత్తైదువులా నిండు నూరేళ్ళు ఇలాగే ఉండాలి.
మీకు ఎంతైనా భక్తి ఉండొచ్చు, కానీ అవన్నీ రీల్స్ పెట్టడం అవసరమా?
పూజ అయిన తర్వాత వీడియో పెడతాను కానీ పూజ చేస్తున్నప్పుడు వీడియో ఏ రోజు ఉండదు నాది. నేను మధ్యలో ఫోన్ పట్టుకొని వీడియో తీస్తూ వీడియో షూట్ చేస్తూ ఇది ఎలా పెట్టుకోండి, అది అలా పెట్టుకోండి, ఇది అలా చేయండి, ఇంపాసిబుల్ అనమాట, నా వల్ల కాదు. అమ్మకి అన్నీ అరేంజ్ చేసుకుంటానండి. ఏ పూజ అవనివ్వండి, ప్రశాంతంగా అన్నీ రెడీ చేసుకొని నిండుగా తయారయ్యి వచ్చి అప్పుడు కూర్చొని పూజ చేస్తాను.